అందరికీ స్వాగతం అండి. నేను మీ నాగేష్ సార్. ప్రిపరేషన్ చివరి దశకు చేరుకుంది. ఎగ్జామ్ కోసం రెడీ అయ్యాం సార్. ఈ టైంలో మీరు రెండు విషయాల గురించి ఆలోచించాలి. ఆ రెండు విషయాల్ని ఆలోచించి వాటిని పక్కన పెట్టేయాలి. అవి మన మైండ్లోకి రాకూడదు. ఏంటా రెండు విషయాలు అంటే, ఒకటి భయం, రెండు సందేహం. చాలామంది నాకు కాల్ చేసి మాట్లాడుతున్న విషయం ఏంటి అంటే, సార్ భయం వేస్తుందా సార్? సార్ భయం ఎందుకు వేస్తుందో చెప్పమంటారా? మీరు చాలా ఎక్సలెంట్గా ప్రిపేర్ అయ్యారు కాబట్టి మీకు భయం వేస్తుంది సార్. అదే ప్రిపరేషన్ లేని రోజుల్లో ఈ భయం లేదు. ప్రిపేర్ అవ్వకుండా ఇప్పటికీ ఎక్కడొక్కడ ఒక ఏదైనా జాబ్ చేస్తూ ప్రిపరేషన్కి దూరంగా ఉన్నటువంటి వ్యక్తికి భయం ఉండదు. మీరు ఎక్సలెంట్గా ప్రిపేర్ అయ్యారు కాబట్టి భయం. అమ్మో ఎక్కడి నుంచి బిట్టు వస్తుందో, ఎక్కడి నుంచి బిట్టు అడుగుతాడో, ఆ బిట్టుని నేను ఆన్సర్ చేయగలనా లేదా, ఎన్ని రకాల భయాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ ప్రిపరేషన్ ఎక్సలెంట్గా ఉంది కాబట్టి. సార్ భయం విడిచిపెడదాం. సిలబస్ కాపీలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని మనం చదువుకుంటూ వెళ్తున్నాం. పేపర్ ప్రిపేర్ చేసేటప్పుడు కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి ఆ సిలబస్ కాపీని పట్టుకొని మాత్రమే పేపర్ ప్రిపేర్ చేయబడుతుంది. అందులో ఉన్నటువంటి అంశాలన్నీ మనం రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, నెలలుగా, సంవత్సరాలుగా చదువుతూనే ఉన్నాం. మనకంటే ఇంకెవడు ఎక్సలెంట్గా ప్రిపేర్ అయిన వాడు లేడు. సో మనం ప్రిపేర్ అయింది ఈ సిలబస్ కాపీ. పేపర్ ప్రిపేర్ చేసే వ్యక్తి చేతిలో ఉన్నది కూడా గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి అదే సిలబస్ కాపీ. మనం అదే చదివాం, వాళ్ళు అదే సిలబస్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నారు, మనం రాయగలుగుతాం. సో అందుకే భయాన్ని విడిచిపెట్టండి, పీస్ఫుల్గా ఉండండి. ఇంకొక విషయాన్ని విడిచిపెట్టండి, సందేహం, డౌట్. సార్ నాకు ఉద్యోగం వస్తుందా? సార్ ఈ ప్రిపరేషన్కే నాకు ఉద్యోగం వచ్చేస్తుందా? ఇటువంటి డౌట్స్ చాలా మందిలో ఉంటున్నాయి. సార్ గతంలో state first, zone first, district ఫస్ట్గా సెలెక్ట్ అయినటువంటి స్టూడెంట్స్లో కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఇటువంటి డౌటే ఉంది. వాళ్ళకి తెలియదు స్టేట్ ఫస్ట్ వస్తుందని, వాళ్ళకి తెలియదు డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తుందని, వాళ్ళకి తెలియదు జోన్ ఫస్ట్ వస్తుందని. వాళ్ళు భయపడుతూ, వాళ్ళు డౌట్ పడుతూనే వెళ్ళారు. వాళ్ళకి ఇవే సలహాలు ఇచ్చాం, భయం విడిచిపెట్టండి, ఎక్సలెంట్గా ప్రిపేర్ అయ్యారు, మీరు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. నాకు ఉద్యోగం వస్తుందా అనే సందేహాన్ని మీ మైండ్లోంచి, మీ మనసులోంచి తీసేయండి. సార్ మీరే స్టేట్ ఫస్ట్, మీరే జోన్ ఫస్ట్, మీరే జిల్లా ఫస్ట్. గతంలో వాళ్ళకి తెలియదు అలా సెలెక్ట్ అవుతారని, వాళ్ళు వెళ్ళి రాశారు, సక్సెస్ అయ్యారు. స్టేట్ ఫస్ట్గా, జోన్ ఫస్ట్గా, జిల్లా ఫస్ట్లుగా పోస్టులకి ఏదో ఒక కేటగిరీలో, క్యాస్ట్ కేటగిరీలో, ఓపెన్లో, ఉమెన్ కేటగిరీలో ఏదో విధంగా సెలెక్ట్ అయ్యారు. ఎక్కడ సెలెక్ట్ అయినా ఒకటే ఉద్యోగం, ఒకటే జీతం, ఒకటే గౌరవం. సో వాళ్ళు సెలెక్ట్ అయ్యారు, మీరు కూడా అలానే ప్రిపేర్ అవుతున్నారు, మీరు కూడా సెలెక్ట్ అవుతారు. సో పోస్ట్ వస్తుందనే సందేహాన్ని విడిచిపెట్టండి. సార్ పాజిటివ్ థింకింగ్ చాలా అవసరం. ఏ సందర్భంలో పాజిటివ్ థింకింగ్ అవసరం? చివరి దశకు మనం ప్రిపరేషన్ చేరుకున్నాం కాబట్టి ఈ సందర్భంలో పాజిటివ్ థింకింగ్ అవసరం. ఎక్సలెంట్గా ప్రిపేర్ అయ్యాను, నాకంటే ఎవరు నాకంటే ఎవరు ఎంత ఎక్సలెంట్గా ప్రిపేర్ అయిన వాళ్ళు లేరు అనే ఆలోచన ఉండాలి.
ఆ ఆలోచన చక్కగా ఇంప్లిమెంటేషన్ చేస్తూ హాయిగా ఈ ఎగ్జామ్ టైం వరకు ఉన్నటువంటి సమయాన్ని బాగా మనకు డౌట్ ఉన్నటువంటి టాపిక్స్ని రివిజన్ చేసుకుంటూ ఎంజాయ్గా ఉండాలి. ఓకేనండి. పాజిటివ్ థింకింగ్. పేపర్ టఫ్గా వచ్చినా మీ ప్రిపరేషన్ ఎక్సలెంట్గా ఉంది, మీలా ఇంకెవరూ ప్రిపేర్ అవ్వలేదు, అది మీ positive thinking. Right. Next, paper ఈజీగా వచ్చినా పేపర్ టఫ్గా వచ్చినా నేను ఒకేలా ఎగ్జామ్ని ఆన్సర్ చేస్తాను. టఫ్గా వచ్చింది, నాకే టఫ్గా అనిపించింది అంటే మిగతా వాళ్ళకు కూడా టఫ్గా అనిపిస్తుంది. కానీ ఈ టఫ్నెస్లో నేను చదివినటువంటి ఏరియా నుంచి డైరెక్ట్గా వచ్చినా ఇండైరెక్ట్గా వచ్చినా క్వశ్చన్స్ని పర్ఫెక్ట్గా ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ క్వశ్చన్స్ ద్వారా వచ్చిన మార్క్స్ నాకు చాలు ఉద్యోగం రావడానికి. మరి మిగతా టఫ్గా వచ్చిన క్వశ్చన్స్ ఉన్నాయి కదా, క్వశ్చన్ని పెర్ఫెక్ట్గా చదవండి, లాస్ట్ ఆప్షన్ వరకు వెళ్ళండి, ఎలిమినేట్ చేయండి, మీకు ఏదనిపిస్తే అది అది దాన్ని పాజిటివ్గా టిక్ చేయండి. సార్ పేపర్ ఈజీగా వచ్చింది, ఆనందం కనిపిస్తుంది. ఈ ఆనందంలో చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తాం. టెన్ బిట్స్ ఉన్నాయి, టెన్ బిట్స్లో నైన్ బిట్స్ హ్యాపీగా ఆన్సర్ చేస్తాం. ఓ నాకు ఉద్యోగం వచ్చిందనే ఫీలింగ్ కలుగుతుంది. ఆ పదో బిట్ని కాస్త ఏమరపాటుగా కాస్త అజాగ్రత్తగా ఆన్సర్ చేసే వీలుంటుంది. అటువంటి ఆలోచనలు మనకు రాకూడదు. పేపర్ టఫ్గా ఉన్నప్పటికీ మనం ఒకటే పాజిటివ్ థింకింగ్తో రాస్తున్నాం. నేను చదివిన సిలబస్ నుంచి, నేను చదివిన సబ్జెక్ట్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. ఆ మార్క్స్ నాకు ఉద్యోగాన్ని తీసుకురావడానికి సరిపోతాయి. సో ఫస్ట్ క్వశ్చన్ నుంచి లాస్ట్ క్వశ్చన్ వరకు ఒకే యాటిట్యూడ్తో, ఒకే థింకింగ్తో, ఒకే పాజిటివ్నెస్తో పేపర్ని ఆన్సర్ చేయాలి. పేపర్ ఈజీగా వచ్చింది, రైట్, ఈజీగా వచ్చింది కాబట్టి ఇందులో కనీసం ఒకటో రెండో ట్రిపికల్ క్వశ్చన్స్ ఉంటాయి, లాజికల్ క్వశ్చన్స్ ఉంటాయి. వాటిని కొంతమంది చేయలేరు. నేను ఆ క్వశ్చన్స్ను కూడా కరెక్ట్గా ఆన్సర్ చేయాలని జాగ్రత్తను పెంచండి. పాజిటివ్గా ఎగ్జామ్ రాయండి. బిట్ వన్ నుంచి బిట్ వన్ సిక్స్టీ వరకు school assistant T G T, bit one నుంచి బిట్ టూ హండ్రెడ్ వరకు పీజీటీ. ఎక్కడ ఎక్కడ స్టార్ట్ చేసినా, ఏ సబ్జెక్టుతో స్టార్ట్ చేసినా ఎండింగ్ వరకు ఒకే పాజిటివ్ థింకింగ్తో ఎగ్జామ్ రాయండి సార్, రాయండి మేడం, మీరు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు. మీ ప్రిపరేషన్ మేము మీకు హెల్ప్ చేస్తుంది, మీ క్యాస్ట్ కేటగిరీ మీకు హెల్ప్ చేస్తుంది, మీ టెట్ స్కోర్ మీకు హెల్ప్ చేస్తుంది, మీ జిల్లాలో ఉన్నటువంటి ఎస్ఏ, టీజీటీ, పీజీటీ మీకు హెల్ప్ చేస్తాయి. మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. పాజిటివ్ థింకింగ్తో ఎగ్జామ్ ఈజీగా ఉన్నా టఫ్గా ఉన్నా నాకు ఉద్యోగం వస్తుందనే ఆలోచనతోనే ప్రతి క్వశ్చన్ని హ్యాపీగా పాజిటివ్గా ఆన్సర్ చేసుకురండి. ఓకేనండి, ఆల్ the best అందరికీ. ఖచ్చితంగా మీరు సెలెక్ట్ అవుతారు.